కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియమ్మ నాయకత్వం. సోనియమ్మ నాయకత్వం. రేవంత్ అన్న నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. నాయకత్వం. వినయ్ నాయకత్వం. మంద మహిపాల్ నాయకత్వం. మంద మహిపాల్ నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. Congress party! Congress party! Congress party!
जाना। ఇగో ఇట్లా ఇటు మొక్కది దా.
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియమ్మ నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! తెలంగాణ సీఎం రేవంత్ అన్న నాయకత్వం! తెలంగాణ సీఎం రేవంత్ అన్న నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! వినయ్ అన్న నాయకత్వం! వినయ్ అన్న నాయకత్వం! జై సోనియమ్మ! జై సోనియమ్మ! జై సోనియమ్మ! జై సోనియమ్మ! తెలంగాణ తల్లి సోనియమ్మ నాయకత్వం! తెలంగాణ తల్లి సోనియమ్మ నాయకత్వం!
ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందమ్మా. మీకు వారం రోజుల వరకు ఆధార్ కార్డు లేకున్నా కానీ మీరు బస్సులో టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉచితంగా మహిళలు ప్రయాణించవచ్చు. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరైనా సరే ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. తర్వాత వారం రోజుల తర్వాత ఖచ్చితంగా మీకు ఒక ఐడి కార్డు కావాలా, ఆధార్ కార్డా కానీ ఎపిక్ కార్డు కానీ ఏదైనా ఖచ్చితంగా పెట్టుకొని చెప్పేసి ఉంటుంది. ఈరోజు మొట్టమొదటి కాబట్టి ఈ వారం రోజులు మీకు ఉచితంగా ఎటువంటి ఆధార్ కార్డు లేకుండా ప్రయాణం చేయవచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీని ఈరోజు మొట్టమొదటి ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావున దాన్ని మేము నెరవేర్చినందుకు మీరందరూ కూడా మాతో పాటు ఉన్నందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు.
బాబు.
ఫుల్ ఉన్నారు అన్న. సీట్లు లేవు, ఏం లేవు అన్న. ఏ ఇల్లే ఉన్నారు.
Okay, okay. ఇగో, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వం. నమస్తే, నమస్తే. ఏం లేదు, ఏం లేదు.
ఆరు గ్యారంటీల మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది ఎలక్షన్స్ కంటే ముందు. రోజు నందిపేట మండల కేంద్రంలో ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి ఏదైతే చెప్పినామో అది ఈరోజు తూచా తప్పకుండా ఈరోజు సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలు పక్కా అమలు చేస్తామని చెప్పేసి మొన్న చెప్పిర్రో, దానికి నిబద్ధత ఉండి ఈరోజు రెండు గ్యారంటీలను అమలు పరచడం జరిగింది. మొట్టమొదటిగా సోనియా గాంధీకి పుట్టినరోజు గారి కానుకగా ఈరోజు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అన్నామో, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఉచిత వైద్య సౌకర్యం అన్నామో, అవి రెండు కూడా ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సోనియా గాంధీ గారి ఆచరణతో, ఆమె మాటతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు NIZAMABAD జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గం వినయన్న గారి పిలుపు మేరకు ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని బస్టాండులో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిళలకు ఉచిత బస్సును ప్రారంభించడం జరిగింది.
ఈరోజు ఈ ఉచిత బస్సు అంటే ఒక్కసారి మహిళలంతా గమనించాలా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను తప్పదు. ఈరోజు మీకు ఆనాడు ఎన్నికల్లో ఉచిత బస్సు మీకు ఇస్తామని చెప్పేసి చెప్పాం. ఈ రోజు మేము ఆచరణలోకి తీసుకొచ్చాం. ఈ రోజు ఈ 2 గంటల సమయం నుంచి మీకు ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఉచితంగా ఎక్కడికన్నా కానీ మహిళలందరూ ప్రయాణం చేయవచ్చు. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు కూడా మీరందరూ కూడా ఉచితంగా ఎక్కడికైనా కానీ మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇప్పుడే బస్సు ఊపి ప్రారంభించడం జరిగింది. కావున మా మహిళలంతా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆమెకు కూడా మహిళలంతా కూడా మీరంతా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలా, ఆయుర ఆరోగ్యాలతో ఆమె మంచి జీవితకాలం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా మహిళలు కానీ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలందరూ ఒక్కసారి గమనించాలా, ఇంకా రెండు పథకాలు మాత్రమే ప్రారంభించాం, ఒకటి ఒకటి ప్రారంభిస్తాం. మా యొక్క డైనమిక్ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పకుండా అన్ని ఆరు గ్యారంటీలే కాక యువతకు, పేద ప్రజలకు అందరికి కూడా అన్ని పథకాలు మేమంతా ఒకటి ఒకటిగా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్, జై కాంగ్రెస్.